Tirumala Shri Venkateswara Swamy ప్రసాదం లడ్డూ అంటే కోట్లాది మంది భక్తులకి ఎంతో పరమ పవిత్రమైంది.
That animal fat was used as one of the ingredients for the preparation of ghee, which was supplied to Tirumala Tirupati Devasthanam.
అలాంటి laddu ప్రసాదంలో జంతువుల కొవ్వు కలపడంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా tirumala Laddu ప్రసాదంలో జంతువుల కొవ్వు వినియోగిస్తున్నట్టుగా National Dairy Development Board N D D B నివేదిక తేల్చడం గమనార్హం.
It has been certified from their lab that uh, beef tallow and animal fat, that is lard, L A R D, these were used and fish oil was used.
గత YCP హయాంలోనే భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఈ వ్యవహారం నడిచింది అని TDP ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.
That this is an affront to the Hindu religion.
ఈ సందర్భంగా మాజీ CM YS జగన్పై TDP రాష్ట్ర అధికార ప్రతినిధి Anam Venkataramana Reddy తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
This is an affront to not one Hindu, to Hindus who live globally.
లడ్డూల్లో నెయ్యిపై జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ల్యాబ్కి పంపించగా జూలై పదిహేడవ తేదీన NDDB కాఫ్ ల్యాబ్ నివేదిక ఇచ్చింది అన్నారు. ఆవు నెయ్యిలో సోయాబీన్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజలతో పాటు చేప నూనె, beef టాలు, palm oil, పంది కొవ్వు కూడా వాడినట్టు నివేదికలో స్పష్టమైందని ఆనం పేర్కొన్నారు.
The Laddu Prasad is good quality. I think the ingredients, the ghee, they have changed. So I,
కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన NDDB కాఫ్ ల్యాబ్ ద్వారా ysrcp బండారం బట్టబయలైందన్నారు. నెయ్యి కొనుగోళ్లలో ఎటువంటి నాణ్యత పాటించలేదని ఆధారాలతో సహా నిరూపించారు. నాణ్యమైన నెయ్యికి వెయ్యికి పైగా ఖర్చవుతుందని ysrcp ప్రభుత్వం మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి టెండర్లు పిలిచింది అని ఆనం తెలిపారు. నలుగురికి నెయ్యి టెండర్ కాంట్రాక్ట్ ఇచ్చారని, నాణ్యమైన నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించారు. లంచాల కోసం పదిహేను వేల కిలోల నెయ్యి టెండర్ ఇచ్చారని, ఆవు నెయ్యి విషయంలో lab certification లేదన్నారు.
Yesterday, our Chief Minister Chandrababu Naidu has commented
నెయ్యి సర్టిఫికేషన్కి డెబ్బై ఐదు లక్షలతో ల్యాబ్ పెట్టే పరిస్థితిలో లేరా అని ఆనం నిలదీశారు.
baseless
నెయ్యి విషయమై NDDB ల్యాబ్లో పరీక్షలు చేసిందన్నారు. నెయ్యిలో చేప నూనె, పామాయిల్, గొడ్డు మాంసంలో వచ్చే పదార్థాలు కలిపినట్టు తేలింది అన్నారు. నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపినట్టు నివేదికలో స్పష్టమైందని Anam Venkataramana Reddy వివరించారు.
this time, ever since the government of uh, Chandrababu Naidu has changed, there is a, there are.
మరోవైపు శ్రీవారి లడ్డు నాణ్యత అంశంపై TTD చైర్మన్లుగా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యల్ని టీటీడీ మాజీ ధర్మకర్తల మండలి సభ్యుడు ఓవి రమణ తప్పుపట్టారు. శ్రీవారి లడ్డూకి ఉపయోగించే నెయ్యి సరఫరా టెండర్ని గతంలో ఈవోగా పనిచేసిన ధర్మారెడ్డి ఢిల్లీకి చెందిన అల్ఫా అనే సంస్థకి ఇచ్చారన్నారు. అల్ఫా సంస్థ విదేశాల నుంచి బటర్ ఆయిల్ దిగుమతి చేసి రకరకాల కెమికల్స్ ద్వారా ఆవు నెయ్యిగా టీటీడీకి సరఫరా చేసిందని ఆరోపించారు. సరఫరా చేసిన నెయ్యిని నామమాత్రంగా పరీక్షించి వినియోగించారన్నారు. కోట్లాది మంది హిందువులు పవిత్రంగా భావించే tirupati లడ్డూలో జంతువుల కొవ్వు వినియోగించడంపై కేంద్ర మంత్రి Bandi Sanjay తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందువులకు జరిగిన ఈ భారీ ద్రోహాన్ని దేవుడు క్షమించడు. tirumala Venkateswara స్వామిని ప్రార్థించే హిందువులకి లడ్డూలో జంతు కొవ్వును ఉపయోగించడం అనేది విశ్వాసం, నమ్మకానికి తీవ్ర ద్రోహమని అన్నారు.
ఇతర వర్గాలు, నాస్తికుల్ని ఉద్యోగులుగా టీటీడీ బోర్డులోకి అనుమతించడం వల్ల హిందువుల విశ్వాసాల పట్ల అగౌరవం ఏర్పడుతుందని గతంలోనే మేము ఆందోళన చేశాం. ఈ వ్యవహారంపై Andhra Pradesh ప్రభుత్వం తక్షణమే విచారణ జరిపి నిజానిజాలు వెలికితీసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని Bandi Sanjay డిమాండ్ చేశారు. tirumala పవిత్రతని తక్షణమే కాపాడాలని.